నమస్తే, నేను doctor Sriramulu from Chhattisgarh Bhilai. Sir, నాది నాకు సెవెన్ ఇయర్స్ నుంచి షుగర్ ఉంది. దాని తర్వాత one and half year back నాకు ప్యారలైసిస్ అటాక్ వచ్చింది. దాని తర్వాత నాకు ఎయిటీ పర్సెంట్ క్యూర్ అయింది, ఒక ట్వంటీ పర్సెంట్ ఉంది. ఈలోపు నాకు లంగ్స్గా ప్రాబ్లం వచ్చింది. లంగ్స్ అంటే ఇండియాలో ఫస్ట్ కేసు నాది. అంటే నేను నాది సిక్స్టీ ఇయర్ ఇయర్స్. నేను ఇప్పటి వరకు స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఏమీ తీసుకోలేదు ఇప్పటి వరకు. కానీ నా లంగ్స్ ప్రాబ్లమ్స్ వచ్చింది. ఎన్నో టెస్టులు చేయించను, కానీ లాస్ట్కి లంగ్స్ నుంచి ఒక చిన్న తీసుకొని బొంబాయి టెస్ట్ పంపించేసరికి దాంట్లో కార్బన్ వచ్చింది. కార్బన్ అని అంటే ఇప్పుడు మనం బైక్లలో వెళ్తుంటాము, వెనక ట్రక్కులో నుంచి కార్బన్ వస్తుంది కదా, సైలెన్సర్ దువ్వ అంటే గా అది లోపల పోయి లంగ్స్లో పోయి చిపక అంటే అంటుకుపోయింది. దాని తర్వాత క్యూర్ సెల్ తీసుకున్నాక నాకు టెన్ డేస్లోనే మిరాకిల్ రిజల్ట్స్ వచ్చింది. నా ఇంతవరకు నేను ఇంతసేపు కూడా మాట్లాడలేకపోయే ఉండేవాడిని, ఇప్పుడు మాట్లాడుతున్నా. ప్లస్ డయాబెటీస్ వల్ల నాకు కాళ్ళు జారేది ఉంది, కానీ ఇప్పుడు నేను కూర్చొని పడుకో నీళ్ళు పోసుకునేవాడిని, ఇప్పుడు నిల్చొని నీళ్ళు పోసుకుంటున్నా, నాకు కాళ్ళు జారడం తగ్గింది. షుగర్ కూడా మెయింటెనెన్స్ అయింది. Thank you Cure Cell. నాకు ఈ ప్రొడక్ట్ ఇచ్చిన రాజేష్ గారికి, మీరావల్ గారికి, ఖాదర్ గారికి, లైన్ ప్రసాద్ గారికి thank you sir. Okay, super product sir Cure Cell.